ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతాం బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భగవద్గీతలో భగవాన్ చూపించినటువంటి నూతన తపస్సు మార్గం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. పూర్వము తపస్సు అనేటువంటి మాట వినగానే జనులు దద్దరిల్లిపోయేవారు. తలను కింద పెట్టి కాళ్ళు పైకి చూచి కాళ్ళు పైకి దాచి మనుటెండలో మలమల మాడుతూ లేక వర్షంలో తడుస్తూ అన్నాహారములు వర్జించి రోజులు నెలల తరబడి కాలక్షేపం చేయటమే తపస్సు అని జనులు తలస్తుండేవారు. అట్టి భీతావహము ప్రజలలో వ్యాపించిన కారణం చేతనే ఆ తపస్సు జోలికి సామాన్యముగా ఎక్కువ మంది పోక ఉన్నారు. అయితే తపస్సు చేతనే పాప సముదాయము భగ్నమైపోవును, వేరు దారి లేదు అని ఒకవైపు శాస్త్రములు ఉద్ఘోషించుటను వారు పరిగణిస్తున్నారు. ఇటు స్థితిలో ఏమి చేటుకుని తోచక తికమకపడుతున్నటువంటి జనానీకానికి అభయమిస్తూ శ్రీకృష్ణ భగవానుడు తపస్సు అనేటువంటి పదమునకు చక్కని నిర్వచనం గావించారు. గీత పదిహేడవ అధ్యాయంలో, ఓ సాధకులారా, ముముక్షువులారా, మోక్షమునకు తపస్సు అత్యావశ్యకమైనది. అయితే అది మీరు సామాన్యముగా భావించు క్లేశాత్మకము భయంకర తపస్సు కాదు. అది సర్వులకును ఆచరణయోగ్యమైనటువంటి సులభ సాధన. అది శారీరక, వాచిక, మానసికములనేటువంటి మూడు విధాలుగా ఒప్పుచున్నది. దేవతలు, బ్రహ్మనిష్ఠులు, గురువులు, ప్రజ్ఞాశీలులైనటువంటి మహనీయులు మున్నగు వారిని పూజించటం, శౌచము, రుజుత్వము, బ్రహ్మచర్యము, అహింస మొదలైనటువంటి సుగుణములు కలిగి ఉండుట శారీరక తపస్సు అనబడును. ప్రియముగా సత్యముగా మాట్లాడుట, స్వాధ్యాయముగా ఆవించుట వాచిక తపస్సు అనబడును. మనో నైర్మల్యము, మౌనము, ఆత్మ సంయమము, భావశుద్ధి మానసిక తపస్సు అనబడును. ఇవే మనకు పదిహేడు అధ్యాయంలో పద్నాలుగో శ్లోకము, పదిహేనో శ్లోకం, పదహారో శ్లోకంలో కూడా భగవాన్ వివరించారు. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. మన ప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేత తపో మానసముచ్యతే. ఇలా శ్రీకృష్ణమూర్తి గారు భగవాను మనకు ఆనతిచ్చారు. భగవాన్ తెలిపినటువంటి ఈ తపస్సు అందరికీ అందుబాటులో ఉన్నదై ఒకంత పరిశ్రమ చే సర్వులకును లభ్యపడుతున్నది. ఇంద్రియములకు మనస్సునకు జన్మ జన్మాంతరముల నుండి దుస్సంస్కార దుర్వాసన బలమున పట్టిన పట్టినటువంటి ఆ మాలిన్యమును వదలగొట్టుటయే గీత యందలి తపస్సు. సూక్ష్మ దేహమునకు పట్టినటువంటి బూజును దులిపివేటయే తపస్సు. అధికముగా చెప్పనేలా మట్టము బంగారమును తప్పింపజేసి మేలిమిగా మార్చునట్టు ఇంద్రియ మనమ్ములను జ్ఞానాగ్నిచే తప్పింపజేసి వాని అందలి మాలిన్యమును పారద్రోలుటయే తపస్సు. ఈ ప్రకారముగా భగవద్గీత యజ్ఞాది వివిధ పదములకు నూతనార్థమును సృజించి జనులకు సులభతరమైనటువంటి సాధనలు చూపి వేదాంతమును చూచి భయపడి పారిపోయిన జనులందరినీ కూడా తిరిగి రాబట్టుకొని ఆధ్యాత్మిక క్షేత్రమును భక్త బృందముల చే కలకలలాడినట్లు కావించెను. గీత చేసినటువంటి ఇటువంటి మేలు ఎన్నటికీ మరువరానిది. జై శ్రీకృష్ణ. ఓం దేవకీ నందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.